రైళ్ళ జైళ్ళ ఎక్స్ప్రెస్ రైల్లో జనరల్ బోగీల సంఖ్య తగ్గింపు. అన్ని ప్రధాన రైల్లో రెండు కోచ్లకే పరిమితం. కాలు కదపలేని, టాయిలెట్కు వెళ్ళలేని పరిస్థితుల్లో ప్రయాణికులకు ప్రత్యక్ష నరకం. సో మనం చూసుకుంటే తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ మనకు చూసుకున్నట్లయితే దక్షిణ దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఈ పరిస్థితి అయితే వస్తుందన్నమాట. సికింద్రాబాద్ నుంచి అటు విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, భువనేశ్వర్ కావచ్చు, ముంబై కావచ్చు, బీహార్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఇలా ఈ రాష్ట్రాలకు ప్రయాణించే రైల్లో సమస్య తీవ్రంగా అయితే ఉంటూ ఉంది. ప్లాట్ఫామ్పై కూడా ప్రయాణికుల మధ్య పెద్ద ఎత్తున పోరాటమే కూడా జరుగుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆఖరికి టాయిలెట్లో కూడా టాయిలెట్లో కూడా ఎవరిని వెళ్లకుండా టాయిలెట్లోకి వెళ్ళి కూడా నుంచున్న పరిస్థితి అయితే వచ్చింది. ప్రయాణికులు సికింద్రాబాద్ నుంచి ఈ విధంగా వెళ్తున్న రైల్లో పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా సికింద్రాబాద్ తెలంగాణలోని మనకి ఏదైతే సికింద్రాబాద్ ఉందో దీన్ని బేస్ చేసుకొని రైలు ప్రయాణికులు అత్యధికంగా ప్రయాణిస్తూ ఉన్నారు వివిధ రాష్ట్రాలకు. ఈ నేపథ్యంలో రైల్లో ప్రయాణం అంటేనే నరకాలు కనిపిస్తూ ఉన్నాయి జనరల్ ప్రయాణం చేయాలంటేనే. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి మార్పు తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కోరుతూ ఉంది. అదేవిధంగా దక్షిణ మధ్య రైల్వేని అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, ప్రయాణికులకు కష్టాలు లేకుండా చేయండి బాబు అని చెప్పేసి జనరల్ బోగీలు అయితే పెంచాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో మరి తెలంగాణ ప్రజలుగా మీరేమంటారు, మీ అభిప్రాయం తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.